నమస్కారమండి అందరికీ మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు పూజలు మంత్రసాధన జపాలు హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి వారు చెప్పే పరిహారాలు నియమాలు పాటించండి మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోలను పూర్తిగా చూడండి లైక్ చేయండి మా వీడియోలను మీ స్నేహితులకి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి నమస్కారమండి అందరికీ శ్రీకాంత్ గురూజీ భక్తి నమస్కారమండి అందరికీ మేము ఈ ద్వాదశ రాశి రాసుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా కొన్ని వెబ్సైట్ల నుంచి కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము తప్పులుంటే క్షమించండి శ్రీకాంత్ గురూజీ భక్తి రెండువేల ఇరవై ఐదు వృషభరాశి టొరస్ వార్షిక రాశి ఫలితాలు వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము మిశ్ర ఫలితాలను అందిస్తుంది ఈ ఏడాది మీ జీవితంలో మార్పులకు నూతన ఆరంభాలకు అవకాశం ఉంది శని గురు గ్రహాల అనుకూల దృష్టి మీకు వృత్తి ఆర్థిక వ్యక్తిగత రంగాల్లో పురోగతి తీసుకొస్తుంది కొన్ని సమస్యలు ఎదురైనా అవి తాత్కాలికమే అని తెలుసుకోవాలి ఒకటి వృత్తి మరియు కెరీర్ ప్రారంభం జనవరి ఏప్రిల్ వృత్తి విషయాల్లో పాత సమస్యలు పరిష్కారమవుతాయి కొత్త ప్రాజెక్టులలో భాగస్వామ్యం లేదా ప్రమోషన్ అవకాశాలు ఉంటాయి మధ్యకాలం మే ఆగస్టు వ్యాపారాలకు విస్తరణ అవకాశాలు ఉంటాయి అనవసరమైన తొందరపాటు నిర్ణయాలను నివారించండి చివరి భాగం సెప్టెంబర్ డిసెంబర్ పనిలో విశ్వాసం పెంచుకుంటే మంచి ఫలితాలు సాధిస్తారు కొత్త ఉద్యోగ మార్పులకు ఇది అనుకూల సమయం సూచన సమయపాలన క్రమశిక్షణతో ముందుకు సాగడం మీ విజయానికి ప్రధాన కీలకాంశం రెండు ఆర్థిక పరిస్థితి ప్రారంభం ఆదాయం క్రమంగా పెరుగుతుంది కొన్ని ముఖ్యమైన పెట్టుబడుల కోసం మంచి సమయం మధ్యకాలం ఆకస్మిక ఖర్చులు పెరిగే అవకాశం ఉంది అప్పు చేయడం నుండి దూరంగా ఉండండి చివరి భాగం పొదుపు ప్లానింగ్ చేయడం మంచిది జూలై మరియు నవంబర్ నెలల్లో అధిక లాభాలు పొందే అవకాశం ఉంది సూచన ధనలక్ష్మి కటాక్షం పొందేందుకు శుక్రవారం లక్ష్మీ పూజ చేయడం మంచిది మూడు ప్రేమ మరియు కుటుంబం వివాహితులు జీవిత భాగస్వామితో సమన్వయం పెరుగుతుంది చిన్న తగాదాలు ఉంటాయి కాని అవి త్వరగా పరిష్కారమవుతాయి ప్రేమలో ఉన్నవారు ప్రేమ సంబంధం అవుతుంది జూన్ సెప్టెంబర్ నెలలు వివాహం కోసం అనుకూలంగా ఉంటాయి కుటుంబం కుటుంబ సభ్యుల మధ్య సంతోషకరమైన వాతావరణం ఉంటుంది శుభకార్యాలకు అవకాశం ఉంటుంది సూచన కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం కలిగి ఉండడం ద్వారా శ్రేయస్సు పొందవచ్చు నాలుగు ఆరోగ్యం ప్రారంభం ఆరోగ్యపరమైన చిన్న సమస్యలు తలెత్తవచ్చు సరైన ఆహారపు అలవాట్లతో అధిగమించవచ్చు మధ్యకాలం మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా యోగాను ప్రాముఖ్యత ఇవ్వాలి చివరి భాగం అనారోగ్యానికి గురయ్యే అవకాశం తక్కువ వ్యాయామాన్ని నిత్యకృత్యంగా మార్చడం అవసరం సూచన ప్రతి శనివారం హనుమాన్ మందిరానికి వెళ్లి పూజ చేయడం ఆరోగ్యానికి మంచిది ఐదు విద్య వృషభ రాశి విద్యార్థులకు ఈ ఏడాది సానుకూలంగా ఉంటుంది గట్టి కృషి చేస్తే అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు విదేశీ విద్యా ప్రయత్నాలు చేసేవారికి ఇది మంచి సమయం సూచన ఏకాగ్రత పెంచేందుకు ప్రణాళికాబద్ధంగా చదవడం అవసరం ఆరు ప్రయాణాలు రెండువేల ఇరవై ఐదులో ప్రయాణాలకు ఇది అనుకూలమైన సంవత్సరం ఉద్యోగ సంబంధ ప్రయాణాలు లాభసాటి అవుతాయి కుటుంబంతో స్వల్ప విహారయాత్రలకు అవకాశం ఉంటుంది ఏడు పరిహారాలు ప్రతి శుక్రవారం మహాలక్ష్మి పూజ చేయండి శనివారం తులసి దానం చేయడం శుభం ప్రతిరోజు ఓం శ్రీ దక్షిణామూర్తి నమ మంత్రం జపించండి గోసేవ చేయడం ద్వారా శుభ ఫలితాలు లభిస్తాయి మొత్తం ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు వృషభ వారికి మిశ్రమైన సంవత్సరం ప్రతి రంగంలో స్థిరత్వం కోసం శ్రద్ధతో పనిచేయడం అవసరం ధైర్యం క్రమశిక్షణ సమయపాలనతో ముందుకు సాగితే మీకు విజయాలు శ్రేయస్సు తప్పకుండా ఉంటాయి ద్వాదశ రాసుల వాళ్లకి పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి ఓం నమశివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఓం దుర్గాయే ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఓం విష్ణవే ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఓం హనుమతే ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో నూట ఎనిమిది సార్లు పఠిస్తూ జపించండి నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ఇరవై పదకొండు సార్లు స్మరించాలి జపించాలి చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహానుగ్రహం కలుగుతుంది నవగ్రహ ధ్యాన శ్లోకాలు నవగ్రహ నవగ్రహస్తోత్రం ఓనాదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర గురుశుక్రసనిభ్యశ్చ రాహవే కేతవే నమ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం జపాకుసుమసంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమూరిం పాపగ్నం ప్రణతోస్మి దివాకరం చంద్ర స్తోత్రం శ్లోకం దదిశంకతుషారాభం క్షీరార్ణవ సముద్భవం సంభవం నమామి శశినం శోమం శంభో కుజ స్తోత్రం శ్లోకం గర్భ సంభూతం ధరణిగర్భసంభూ విద్యుత్కాంతిసమ కుమరం తం మంగళం ప్రణమామ్యహం బుధ స్తోత్రం శ్లోకం బుధహస్తోత్రంశ్లో ప్రియబుకలికాశ్యామం రూపేణ బుధం సౌమ్యం సౌమ్య సత్వా గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం గురు స్తోత్రం శ్లోకం దేవానా చ ఋషీణం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకే తం నమామి బృహస్పతిం స్తోత్రం శ్లోకం హిమకుంద మృణాళాభం దైత్యానం సర్వశాస్త్ర పరమంబురుశాస్త్రవక్తరం భార్గవం ప్రణమామ్యహం సని స్తోత్రం శ్లోకం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయ మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం రాహు స్తోత్రం శ్లోకం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా సంభూతం తం రాహుం ప్రణమామ్యహం కేతు స్తోత్రం శ్లోకం పలాస పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం గోరంతం కేతున్ ప్రణమామ్యహం నగ్రహ ఫలస్రుతి వ్యాసముఖోగీతం య పఠేత్సు సమావా రాత్రి విఘ్నసాంతిభవిష్యతి నరీ నృపాణం చ భవద్స్వనం ఐశ్వర్యమతులం తేషామాోగ్యం పుష్టివర్ధనం గ్రహనక్షత్రజా పీడాస్తస్కరాగ్ని సముభవా తాస్సర్వా ప్రసమం యాి వ్యాసో్రూతేన సంశయ ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం ప్రతిరోజూ ఈ దేవతల మంత్రాలు జపించడం స్మరించడం చేసుకోండి ఈ దేవతలకు నమస్కరించుకోండి ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి స్మరించుకోండి సరిపోతుంది శని దోషాలు నావగ్రహ దోషాలు కుజ దోషాలు సర్ప దోషాలు నాగదోషం శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి మీకు వృత్తి లాభం మీకు జాబ్ వస్తుంది మీకు ఉద్యోగం వస్తుంది స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది పరీక్షల్లో పాస్ అవుతారు ధన లాభం వస్తు లాభం వస్త్ర లాభం కలుగును మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది మీ శ్రీకాంత్ గురుజీ నమస్కారమండి అందరికీ మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు పూజలు మంత్రసాధన జపాలు హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి వారు చెప్పే పరిహారాలు నియమాలు పాటించండి మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోలను పూర్తిగా చూడండి లైక్ చేయండి మా వీడియోలను మీ స్నేహితులకి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి నమస్కారమండి అందరికీ శ్రీకాంత్ గురూజీ భక్తి